అతి తక్కువ ఖర్చుతో తల్లిదండ్రులవ్వాలనే మీ కలను నిజం చేస్తోంది Rohit test tube baby centre, Khammam.
దీపం పెట్టడం వల్ల లాభాలేంటి?
అన్ని సాధనలకి దీప సాధన చాలా ముఖ్యమైనది తల్లి. దీపలక్ష్మి అని 108 మంత్రాలు కూడా మనకు అష్టలక్ష్మి యొక్క సాధన బుక్లో చాలామంది పెద్దలు రాసి ఉన్నారు. దీపము మనం ఒక ఇంట్లో వెళ్ళాలంటే గేట్స్ ఎలా అయితే ఓపెన్ అయితే మనం లోపలికి వెళ్తామో, ఒక ఇంటికి చేరుతామో, అలా దీపం అనేది దేవతలు మన ఇంట్లోకి రావడానికి గేట్ లాంటిది, ఆ ద్వారం లాంటిది. భగవంతుడు దీపం పెట్టి అందులో భగవంతుని కోసము మనం మంచి నెయ్యితో మంచి నూనెతో అలా దీపం వెలిగించడం వల్ల మనకు ఎక్కడి నుంచో రాడు, ఆ జ్యోతుల నుంచి అగ్నిలో నుంచి ఆ దేవత మన వైపు చూడడం జరుగుతుంది. పెద్ద పెద్ద సిద్ధ గురువులు దీపం దగ్గర చెవు పెట్టి వింటారు దేవత ఏం చెప్తుందో అని. అందులో సిద్ధ గురువులు వస్తారు, మన కులదేవత వస్తుంది, మనం ఉపాసించే మంత్రదేవత కూడా స్పష్టంగా మనం మాట్లాడుకున్నట్టు ఆ దీపంలో నుంచి వినబడుతుంది. దీప సాధన చాలా ముఖ్యం.
కలలు ఇవన్నీ నిజమేనా?
మనకు మన ధర్మశాస్త్రంలో స్వప్నాలు అని ఉంటుంది, స్వప్న శాస్త్రం అని ఉంటుంది. మహాభారతం కానించి రామాయణం కానించి కూడా స్వప్నశాస్త్రం అనేది మనకు ఉంది తల్లి. మహాదేవత అయిన మన సీతాదేవి అశోకవనం చెట్టు కింద కూర్చున్నప్పుడు త్రిజట స్వప్నం అనేది సుందరకాండలో మనం చదవడం జరిగింది తల్లి. అందులో త్రిజటకు వచ్చిన స్వప్నం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం అంటే స్వప్నాలు వస్తే మనకు ఎలాంటి హాని కలుగుతుంది, మారాన సంబంధించింది, దరిద్రం సంబంధించిన స్వప్నాలను కూడా అందులో చెప్పబడ్డది. స్వప్నాలు చాలా మందికి అనుకున్నది జరిగి తీరుతుంది అమ్మ. స్వప్నాలు మనం నమ్మాలి. ఆంజనేయ స్వామి సంబంధించిన దాంట్లో హనుమాన్ ద్వాదశ నామాలు అనేది ఒకటి ఉంటుంది. స్వప్నాలు దుస్వప్నాలు పోవడానికి అది చాలా ఉపయోగపడుతుంది తల్లి. ఇంకా ముందు స్థానానికి వెళ్ళాలంటే ఆంజనేయ స్వామి దండకం మించింది లేదు. మీ స్వప్నాలు అన్నీ కూడా తిప్పి కొట్టడాలంటే ఆంజనేయ స్వామి దండకం ఒకటి ఉపయోగపడుతుంది. ఇంకా స్వప్నాలలో మనము భవిష్యత్తు తెలుసుకోగల శక్తి కూడా ఉంటుంది తల్లి. స్వప్నాంజనేయ, స్వప్న వారాహి, స్వప్నకాళి. ఒక చిన్న విచిత్రమైన కథ మీకు చెప్తాను. మనకు స్వప్న శాస్త్రం ఉంది, స్వప్న విద్యలు ఉన్నాయి. స్వప్నంలో మనము స్వప్న దేవత స్వప్నకాళి యొక్క మంత్రం అనేది ఒకటి ఉంటుందమ్మా. 4 సంవత్సరాలు ఒక పూట భోజనంతో స్వప్నకాళి అనే మంత్రం మనం చేసామనుకోండి, దేవత ఇప్పుడు మీరున్నారు, మీకు ఇష్టదైవం సాయిబాబా అనుకుందామండి. ఈ పర్సన్కి ఈ రూపంలో వెళ్ళి మీరు నాకు ఈ పని చేసి పెట్టండి అని ఆ ఉపాసించిన కాళీ దేవత మీరు మనమైతే చెప్పగలిగితే మీకు సాయిబాబా రూపంలో కాళీ దేవత వచ్చేసి మీకు స్వప్నంలో పలానా వ్యక్తికి ఈ పని చేసి పెట్టమని చెప్తుంది. మీరేమనుకుంటారు, నా ఇష్టదైవం సాయిబాబా కాబట్టి నాకు చెప్పారు కాబట్టి నేను ఈ పని చేసి తీరుతా అని చెప్పేసి ఇలా స్వప్న విద్యలలో స్వప్న విద్యలు కూడా ఉన్నాయి. అలా చాలామంది సిద్ధ గురువులు ఒకరు మంచి కోసమే వాడతారు కానీ ఒకరు వశం చేసుకోవడానికో ఒకరి దగ్గర డబ్బు గుంజుకోవడానికో ఎవరు కూడా వాడరు. అవన్నీ కూడా దేవత కనుక్కొని పనిష్మెంట్ కూడా ఇస్తుంది. స్వప్న విద్యలు ఉన్నాయి, స్వప్న శాస్త్రం ఉంది, అన్నీ నమ్మాలి తల్లి. మన ధర్మశాస్త్రంలో ఉన్నాయి తల్లి ఇవన్నీ కూడా.
ఓకే. ఇప్పుడు పెళ్లి అయిన కలలు వస్తే మంచిది కాదు.
అశుభం, అశుభం,
చావు కలలు వస్తే మంచిది అని అంటారు.
శుభం.
మొత్తం ఆపోజిట్ లో ఉంటది. సో అది ఎంతవరకు వాస్తవం?
పెళ్ళి అనేది కల వస్తే అశుభం అంటే అశుభం అనేది ఎంతకాలం ఉంటుందో మనం చూసుకోవాలి. పెద్ద పెద్ద అశుభాలు ఏం జరగవండి, చిన్న చిన్నవి. నెమలి కళలు వస్తే మాత్రము పెళ్ళికి సంకేతం. పెళ్ళి కానీ స్త్రీలకు కానీ పురుషులకు కానీ నెమలి కళలు వచ్చిందనుకో తొందరలో వాళ్ళకి పెళ్లి సంబంధం కుదరబోతుందని అర్థం. ఇంకోటి, పెళ్ళైన వాళ్ళకు తొందరగా, పెళ్ళైన వాళ్ళకు నిరంతరం నెమలి కళలు వచ్చిందనుకోండి అత్తగారి తరపు నుంచి ధనం వస్తుందని మనము గ్రహించాలి. ఇలా స్వప్నశాస్త్రం అనేది చాలా పెద్దది ఉంది తల్లి. అవన్నీ కూడా గురుముఖత తెలుసుకోవాలి. ఈ స్వప్నంకి ఈ అర్థం ఏంటి అని తెలుసుకుంటే అప్పుడు ఫలిస్తుంది. ఏదైతే స్వప్నపరంగా కరెక్ట్ విద్య తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకుంటే మన భవిష్యత్తు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇంకో విషయము, స్వప్నంలో భగవంతుడు వచ్చి మన భవిష్యత్తు జరిగే గండలన్నీ కూడా చెప్తూ ఉంటాడు తల్లి. మరి స్వప్నాలు కాకుండా మంత్రం చేస్తే దేవత సరాసరి రావడానికి ఆస్కారం ఉంటుంది, కానీ టైం పడుతుంది. మనకు ఇప్పుడు లక్షల కోట్లు ఎవరు చేయలేరు తల్లి. కొద్దిపాటి పూజలతోనే స్వప్నంలో వచ్చి ఇలా జరుగుతుందని దేవత సూచిస్తుంది. అది గురువుల ద్వారా తెలుసుకోవాలి. అందరికీ దివ్యదృష్టి ఉండదు, అందరు మంత్రాలు జపాలు చేయలేరు. కాబట్టి స్వప్నం అనేది చాలా మంచి పద్ధతి మనం భవిష్యత్తు తెలుసుకోవడానికి.